కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనార్టీల పార్టీ అని చెప్పుకుంటూ వస్తుంటారు. అలాగా ఎక్కడ కూడా మైనార్టీలను విస్మరించినటువంటి దాఖలాలు లేవు. మీరు ఇక్కడ తీసుకుంటే మరి రాష్ట్రంలో ఏ జిల్లాకైనా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ను కేటాయించవచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉబేదుల్లా కొత్వాల్ గారిని ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినప్పుడే మీకు అర్థం కావాలి. మరి ఎక్కడ కూడా మైనార్టీలను విస్మరించడం జరుగుతలేదు. కొంత సమయం పట్టొచ్చు. రాబోయే రోజుల్లో మునుముందు ఖచ్చితంగా మైనార్టీలను ఓటు బ్యాంకుగా కాకుండా వారికి సముచిత స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కలిగిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మైనార్టీలకు సముచిత స్థానం దొరుకుతుందని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. లే జనరల్ దాంట్లో కూడా ఖచ్చితంగా మైనార్టీలకు అవకాశం వస్తుంది. మును ముందు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమందరం కూడా ఆశావాహులం. జనరల్ దాంట్లో మాకందరికీ కూడా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తాం. ఖచ్చితంగా ఇవ్వాలి ఖచ్చితంగా ఇవ్వాలనేదే మా వాదన. ఎందుకంటే మైనార్టీ పాపులేషన్ ఎక్కువ ఉంది, ఓటు బ్యాంకు కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఈ జిల్లాలో ఖచ్చితంగా మేము ఆశిస్తున్నాం. గట్టిగా మా వాదనను అధిష్టానానికి వినవి వినిపిస్తూ మరి అధిష్టాన నిర్ణయం మేరకు మేము అందరం కూడా కట్టుబడి ఉంటామని తెలియజేసుకుంటాం. ఇప్పుడు ఏముందండి, ప్రతిపక్షాలకు ఇదే పనిగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత పంచాయతీలు నడుస్తున్నాయి కదా. సేమ్ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల లోపల మేమందరం కూడా ఐకమత్యంతో కాంగ్రెస్ పార్టీని యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా ప్రయాణిస్తున్నాం. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరెవరి పనులలో వాళ్ళు బిజీ ఉండొచ్చు, కొన్ని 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 సమా సమావేశాలకు దూరం ఉండొచ్చు. అంతేగాని ఎక్కడ కూడా నాయకత్వ లోపం లేదు. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం. గత నెల ఇరవై ఆరు తారీఖున జరగాల్సినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా భారీ బహిరంగ సభను కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేసుకోవడం జరిగింది. కాబట్టి అదే సభను మళ్ళీ ఈ నెల ఆదివారము మే ఇరవై ఐదు తారీఖు సాయంత్రం ఏడు గంటలకు బాయ్స్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఈ సభను నిర్వహించుకుంటా ఉన్నాం. All India Muslim Personal Law Board తరఫున మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి గారి ఆదేశానుసారము మహబూబ్ నగర్ శాసనసభ్యుల సూచన మేరకు ఈ సభను విజయవంతం చేయడంలో కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు పలుకుతూ ఈ సభను పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముస్లిం మైనార్టీ నాయకులు మరియు ఇతర పార్టీలకు చెందినటువంటి ముస్లిం మైనార్టీ నాయకులు సెక్యులర్ భావాన్ని, భావజాలం ఉండేటటువంటి నాయకులందరూ కూడా ఈ సభకు తరలి రావాలి, ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఈ సభను విజయవంతం చేయడంలో మహబూబ్ నగర్ పట్టణవాసులైనటువంటి బిజినెస్దారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇంకా ఇతర వ్యాపారస్తులు కావచ్చు, వీరందరూ కూడా ఆదివారం సాయంత్రం ఐదు గంటల తర్వాత తమ తమ వ్యాపారాలను మూసివేసి ఈ సభను విజయవంతం చేయడంలో మీరందరూ కూడా నిమగ్నులు కావాలని చెప్పేసి మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు తెలుపుతూ మీ అందరినీ కోరుతా ఉన్నాం.